ఉన్నటువంటి శ్రీ వెంకటరమణ గారు హెచ్ఆర్, అక్షర ఫౌండేషన్ ఆ, జనరల్ సెక్రటరీ గారైనటువంటి ఆర్ కాళిదాస్ గారికి మరియు ఒకటో వార్డు కౌన్సిలర్ అయినటువంటి వేములకొండ పద్మ గారికి మరియు పద్నాలుగవ వార్డు ఆ, పదిహేనవ వార్డు కౌన్సిలర్ అయినటువంటి ఎలిమినేటి అభినయ్ గారికి మరియు ఆ, అక్షర ఫౌండేషన్ వారు దీన్ని పొందడం అనేది చాలా కృతజ్ఞతలు సార్. ఇట్లాంటి స్టేషనరీ ఇస్తున్నందుకు, రకరకాల సేవలు అందిస్తున్నారు. ఇంకా సువెన్ ఫార్మా వాళ్ళు మరియు అగస్త్య ఫౌ- ఫౌండేషన్ వారితో కలిసి మన పాఠశాలకి మొబైల్ ల్యాబ్ ప్రతి నెల రెండు సార్లు మనకు వచ్చి ప్రయోగపూర్వకంగా మనకి పాఠాలు చెప్పడం జరుగుతుంది. వారికి కూడా కృతజ్ఞతలు. అందరూ కూడా ఈ యొక్క సువెన్ ఫార్మా అండ్ అక్షర ఫౌండేషన్ వారికి చప్పట్లతో మన యొక్క కృతజ్ఞతలు తెలియజేద్దాము. పిల్లలు చాలా మంది ఉన్నారు, గ్రౌండ్ చాలా తక్కువ ఉంది. అలాగే క్లాస్ రూమ్స్ కూడా తక్కువ ఉన్నాయి సార్. రూమ్స్ అనేవి సరిపోను లేవు, పిల్లలకు చాలా ఇబ్బంది అవుతుంది. అట్లాగే విద్యార్థులకి విద్యార్థినులకి టాయిలెట్స్ కూడా కొంచెం తక్కువ ఉన్నాయి, అది కూడా గమనించగలరు సార్. ఈ యొక్క సువెన్ వారికి మా యొక్క విన్నపం, ఇవన్నీ కూడా కొంచెం మీ యొక్క దృష్టిలో ఉంచుకొని పాఠశాల అభివృద్ధిలో మీరు కొంచెం తోడ్పడాలని తోడ్పడాలని మా యొక్క విన్నపం సార్. ఇప్పుడు మన ముఖ్య అతిథి అయినటువంటి ముఖ్య అతిథి అయినటువంటి కొప్పుల వేణారెడ్డి గారిని మాట్లాడవలసిందిగా.
స్కూల్ తరఫున నుంచి వచ్చాము మేడం. ఎవ్రీ ఇయర్ కూడా మేము ఇట్లాగే స్టేషనరీ స్కాలర్షిప్స్ అనేది ఇస్తున్నాము. ఈ ఇయర్ స్టేషనరీ స్కాలర్షిప్కి దగ్గర ఫిఫ్టీ ల్యాక్స్ ఇచ్చాం సార్. స్కాలర్షిప్కి ముప్పై ల్యాక్ థర్టీ ల్యాక్స్ అండ్ స్టేషనరీకి అయితే ట్వంటీ ల్యాక్స్ ఇస్తున్నాము. దీని తాలూకు ముఖ్య ఉద్దేశం ఏంటంటే, ఇప్పుడు మనకి ప్రైవేట్ స్కూల్స్ ఉన్నాయి, నారాయణ, శ్రీ చైతన్య, ఎక్స్వైజెడ్ అలాంటి స్కూల్స్ ఉన్నాయి. ఆ స్కూల్కి వెళ్ళే పిల్లలందరూ కూడా మంచిగా యూనిఫామ్ వేసుకొని, షూ వేసుకొని, బెల్ట్ పెట్టుకొని, టై పెట్టుకొని వెళ్తున్నారు. మన గవర్నమెంట్ స్కూల్స్కి ఓన్లీ యూనిఫామ్ వరకే గవర్నమెంట్ ప్రొవైడ్ చేస్తుంది, షూ అనేది ఇవ్వట్లేదు. షూ అనేది వాళ్ళదే ఇస్తే కొంచెం మోటివేట్ అవుతారనేది ముఖ్య ఉద్దేశంతో సోను వాళ్ళు చాలా సంవత్సరాలకు ఇస్తున్నారు. ఈ ప్రోడక్ట్, ఈ ప్రాజెక్ట్ అనేది మేము కంటిన్యూస్గా చేస్తాం మేము. ఇదే కాకుండా మాకు అగస్త్య అండ్ జాన్వీ నుంచి పిల్లలు ఏంటంటే ఇక్కడ ఉన్న చిన్నపిల్లలు కాదు కానీ పెద్దలు మీకు చెప్పేది ఏంటంటే, మీకు ఏదైనా ఒక ప్రశ్న మీ టీచర్ ఇస్తే ఊరికనే కంఠస్థ అయితే పెట్టకండి, దాన్ని అర్థం చేసుకోండి. దాన్ని అర్థం చేసుకోవాలి అని అనుకుంటే సైన్స్లోనైతే మీకు బాగా అర్థమవుతుంది. దానికే మాకు జన్యాను అగస్త్య వాళ్ళు వచ్చి ప్రాక్టికల్ చేసి చూపిస్తారు. అంటే మీకు చదివిన దానికన్నా చూసిన దానికైతే బాగా గుర్తుంటుందనే ఉద్దేశంతో దానికి సుమారు ఇరవై లక్షలు అగస్త్యకి, ఇరవై లక్షలు జన్యాకి అనేది పెడుతున్నాము. చుట్టుపక్కల స్కూల్లో కాకుండా దీనికి కూడా పెడుతున్నాము. దాన్ని మీరు అందరూ ఉపయోగించుకొని బాగా చదువుకొని మంచి పేరు తెచ్చుకోవాలని కోరుకుంటున్నాను. ఏం కావాలో కొంచెం మాకు చేసిస్తే మా మా వరకు ఉన్న వరకు మేము సిఎస్ఆర్ ఫండ్ల కింద తీసుకుని ఎంత సహాయం చేయగలం అనేది ఖచ్చితంగా వేణారెడ్డి సార్తో మేము డిస్కస్ చేసిన తర్వాత మేము చేస్తాము. ఈ కార్యక్రమానికి వేణారెడ్డి సార్కి ఎంత బిజీగా ఉన్నా కూడా చెప్పగానే పిల్లలు అనేసరికి ఆయన పనులన్నీ పక్కన పెట్టి వచ్చినందుకు thanks sir from మా సోను తరపు నుంచి. అలాగే ఇక్కడ కూర్చున్న వాళ్ళందరూ అంటే మీ అందరి పేర్లు నేను గుర్తుపెట్టుకున్నాను.
కంపెనీ అలాగే అక్షర ఫౌండేషన్ ఆధ్వర్యంలో కుడకుడ జెడ్పిహెచ్ఎస్ స్కూల్లో బుక్స్ మరియు అవసరాలు నిర్వహిస్తున్నటువంటి ఈ ప్రోగ్రాంకి ముఖ్య అతిథులుగా విచ్చేసినటువంటి మన సూర్యాపేట మార్కెట్ కమిటీ చైర్మన్ కొప్పుల వేణారెడ్డి గారికి, అలాగే మన ఈ యొక్క కుడకుడ స్కూల్లో గత నా చిన్నతనం నుంచి చూస్తున్నా ఈ స్కూల్ నుంచి మ్యాక్సిమం గవర్నమెంట్ ఎంప్లాయీస్ మరియు పోలీసులు పోలీస్ శాఖలో బాగా ముందుండి ఎగ్జామ్స్లో క్వాలిఫై అయ్యి కుడకుడ పేరుని నిలబెడుతుందంటే ఈ యొక్క స్కూల్కి ఒక ప్రత్యేకత ఉంది అంకుల్. అది ఎప్పుడున్నా ఏదున్నా కూడా పిల్లలు అన్ని రంగాల్లో రాణించుకుంటూ గవర్నమెంట్ ఎంప్లాయీస్ కానీ రాజకీయవేత్తలు కానీ ప్రైవేట్ జాబ్లలో కూడా ఈ యొక్క స్కూల్ నుంచి బాగా వెళ్తున్న యొక్క పేరు మీరు కూడా పిల్లలు బాగా ఈ యొక్క పేరు అనేది నిల వేణారెడ్డి గారు ఉన్నారు. మన పూజ్యులు గౌరవనీయులు పెద్దలు మన రామిరెడ్డి దామోదరెడ్డి గారు, అలాగే మన ఏకోత్సవం సర్వోత్తమ గారి ఆధ్వర్యంలో ఇవన్నీ ఏ నిత్యావసరాలు ఉన్నా కూడా ఏ యొక్క అవసరాలు ఉన్నా కూడా మీరు డైరెక్ట్ గా వచ్చి పెద్దలకు కలిసి మీ యొక్క అవసరాలు తెలియజేస్తే వారు ఎటువంటి సౌలభ్యం ఉన్నా కూడా గవర్నమెంట్ తరఫు నుంచి మన కాంగ్రెస్ ప్రభుత్వం ఉన్నది. ఇంతకుముందు ఎన్నడూ లేని విధంగా మనకు నిత్యావసరాలు ఏదున్నా కూడా గవర్నమెంట్ పరంగా మీకు ఏదున్నా కూడా పెద్దల ద్వారా అవుతుందని తెలియజేసుకుంటూ ఇప్పుడే మన హెచ్ఎం గారు చెప్తున్నారు మన పెద్దలకు ఈ యొక్క గ్రౌండ్ విషయంలో.
గతంలో జేసీబీ పెట్టి అన్ని రాళ్ళు తీసి ఇక్కడనే పోసిండ్రు అంకుల్. ఆల్రెడీ మనకు ప్రహరీ కూడా ఉంది. గ్రౌండ్ కి పిల్లలు ఇక్కడ నుంచి కబడ్డీ నుంచి మన కురకుడనే పెద్ద పేరు ఉంది అంకుల్. రాష్ట్రంలోనే మన కురకుడ నుంచి గ్రౌండ్ మన కబడ్డీ టీం ఎన్నోసార్లు గెలవడం కూడా జరిగింది. ఆ కబడ్డీ ప్లే కానీ ఇక్కడ స్కూల్ ఎదురుగానే ఖోఖో ఆడతారు అంకుల్. ఇక్కడ ఒక క్రికెట్ గ్రౌండ్ మన పెద్దలకు చెప్పి సాల్వ్ చేసుకోవాలని చెప్పి కోరుకుంటూ నాకు ఈ యొక్క అవకాశం ఇచ్చినటువంటి పెద్దలందరికీ, ఈ యొక్క స్కూల్కి, అలాగే మన సురేన్ కంపెనీ గారికి, అక్షర ఫౌండేషన్ గారికి ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేసుకుంటూ thank you very much.
వచ్చాము. యాసా రామ్ కుమార్ రెడ్డి సార్ ఆధ్వర్యంలో పదిహేడు సంవత్సరాల నుంచి విశిష్ట సేవలు అన్ని రంగాలలో అందిస్తున్నాము. ముఖ్యంగా ఇక్కడ స్కూల్ ఉంది కాబట్టి టెన్త్ క్లాస్ అయిపోయిన విద్యార్థులు మేడం, మేము పదివేల మందికి ఆన్లైన్లో పాలిటెక్నిక్ కోచింగ్ ఇస్తున్నాం. లాస్ట్ టైం టాప్ హండ్రెడ్ మెంబర్స్లో టాప్ లెవెన్ ర్యాంక్స్ స్టేటు మాకు ఆన్లైన్ ద్వారా కోచింగ్ ఇచ్చిన వాళ్ళకు పదకొండు మందికి రాష్ట్ర ర్యాంకులు వచ్చినాయి హండ్రెడ్ బిలో. ఈ సంవత్సరం కూడా పదివేల మందికి మేము ఆన్లైన్ ఎస్సీఈఆర్టీ టీచర్స్తోని కోచింగ్ ఇప్పిస్తున్నాము. ఒక దగ్గరున్న వాళ్ళు ఎవరైనా ఉంటే సమ్మర్ క్యాంప్ నిర్వహిస్తున్నాం మేము ఎండాకాలంలో మే ఒకటి నుంచి జూన్ వరకు పిల్లలకు ఆటలు, పాటలు, డ్యాన్స్, మ్యూజిక్ అన్ని రంగాలలో సేవలు అందిస్తున్నాము. ఓకే, ఇంత పెద్ద బృహత్తర కార్యక్రమము సువేన్ వాళ్ళు చేస్తున్న దాంట్లో అక్షర ఫౌండేషన్ కూడా భాగస్వామి చేసినందుకు వాళ్ళకు ధన్యవాదాలు తెలుపుతూ thank you.
ఈ కార్యక్రమ ఇన్ఛార్జ్ కవిత గారు, ఈరోజు సువెన్ ఫార్మాస్యూటికల్స్ వారు అక్షర ఫౌండేషన్ వారితో భాగస్వామి ఈ పిల్లలకు ఏదైతే స్టేషనరీ మెటీరియల్ అందజేసే కార్యక్రమానికి ఆ సంస్థ తరఫున విచ్చేసిన హెచ్ఆర్ వెంకటరమణ గారు, అదేవిధంగా కాళిదాస్ గారు, ప్రత్యేక నమస్కారాలు తెలియపరుస్తున్నాము. ఈ ఈ ప్రాంతంలోనే, ఈ మండలంలోనే, ఈ నియోజకవర్గంలోనే ఎక్కువ స్ట్రెంత్ ఉందని మేడం చెప్తున్నారు. చాలా సంతోషం. కుడుకుడ గ్రామం ఇది మూడు వార్డులుగా విభజింపబడింది. ఈ గ్రామంలో పేదవారు, గ్రామీణ ప్రాంతం కూడా లోపలి రోడ్ సైడ్ కాకుండా లోపలికి వెళ్తే చాలా గ్రామీణ ప్రాంతం ఉంటుంది. దీంట్లో మంచి స్ట్రెంత్ ఉన్నా కూడా ఇంకా స్ట్రెంత్ను కూడా బలోపేతం చేయాలని ఉపాధ్యాయ వర్గాలను కోరుతూ, దాని తర్వాత కళాశాల టీచర్లు అడుగుతున్నారు ఏమంటే గ్రౌండ్ గురించి అడుగుతున్నారు, టాయిలెట్స్ గురించి అడుగుతున్నారు. తప్పకుండా మన ప్రియతమ నాయకులు, ఈ నియోజకవర్గ ఇన్ఛార్జ్ మాజీ మంత్రివర్యులు దామోదర్ రెడ్డి గారి దృష్టికి తీసుకుపోయి ఈ రెండు కార్యక్రమాలు కూడా క్లియర్ చేయించే బాధ్యత తీసుకుంటామని చెప్పి తెలియపరుస్తున్నాను. ఈ మధ్య కాలంలో జరిగిన టీచర్స్ ఎమ్మెల్సీలో ఈ ప్రాంతంలో ఈ ప్రాంతంలో ఉండబడ్డ ఈ ప్రాంతంలో గెలిచిన శ్రీపాల్ రెడ్డి గారిని దామోదర్ రెడ్డి గారిని మర్యాదపూర్వకంగా ఎమ్మెల్సీ గారు కలవడం జరిగింది. ఈ మధ్యన ఫస్ట్ దామోదర్ రెడ్డి గారు అడిగింది ఆయన ఫండ్స్ను స్కూల్స్కి ఇవ్వాలి, ప్రత్యేకించి అమ్మాయిల టాయిలెట్స్కు స్కూల్ టాయిలెట్స్కి ఇవ్వాలని చెప్పి అడగడం జరిగింది. వారు కూడా సానుకూలంగా స్పందించి వారికి వచ్చే నిధుల్లో ఫస్ట్ సూర్యాపేట నియోజకవర్గం తీసుకొని ఈ ప్రాంతంలో ఈ సమస్యను చేతనంత వరకు నివారిస్తామని చెప్పి వారు దామోదర్ రెడ్డి గారికి మాట ఇవ్వడం జరిగింది. అవి కూడా వాటితో పాటు ఎంపీ గారి నిధులు కూడా వస్తాయి. ఏదైనా చేసి ఇంత మంచి స్ట్రెంత్ బ్రహ్మాండంగా ఉంది, ఆట స్థలం లేదన్నారు. అది కూడా ఈ వారం పది రోజుల లోపలనే కౌన్సిలర్ గారిని శ్రద్ధ పెట్టాలి, శ్రద్ధ పెట్టి క్లీన్ చేయించే బాధ్యత కూడా తీసుకుంటామని తెలియపరుస్తూ ప్రైవేట్ స్కూళ్ళకు ధీటుగా మీరు ఈ స్కూల్ ఇంకా డెవలప్ చేయాలి. ఎందుకంటే ఇది పట్టణం, గ్రామీణ ప్రాంతమైనా పట్టణంలో మెర్జ్ అయిపోయింది. ఇంకా స్ట్రెంత్ కూడా పెంచితే, ఎందుకంటే లక్షల రూపాయలు స్కూల్ ప్రైవేట్ స్కూల్స్లో విద్యార్థులకు పేరెంట్స్ కట్టలేక చాలా ఇబ్బందులు పడతా ఉన్నారు. దాన్ని దృష్టిలో పెట్టుకొని ప్రత్యేకంగా ఉపాధ్యాయులను మనం కోరేది ఏంటంటే ఇంకా స్ట్రెంత్ను పెంచాలి. ఎందుకంటే మిడిల్ క్లాస్ మధ్యతరగతి వాళ్ళకు విద్య అనేది విద్య అనేది వైద్యం అనేది చాలా భారంగా ఉంది. వాళ్ళ వాళ్ళ ప్రైవేట్ జాబులు చేసే వాళ్ళకు వాళ్ళు కష్టపడి సంపాదించుకుంది ఈ స్కూల్కే ఎక్కువ ఖర్చు అవుతా ఉన్నది. ఏదైనా వైద్యం ఖర్చు వస్తే చాలా ఇబ్బంది పడతా ఉన్నారు. కాబట్టి మీరు కొద్దిగా దీన్ని ఇంకా దృష్టి పెట్టి ఇంకా స్ట్రెంత్ పెంచాలని చెప్పి నేను ఉపాధ్యాయ వర్గాలను మనస్ఫూర్తిగా కోరుకుంటూ నన్ను ఇందులో భాగస్వామ్యం చేసిన సీఎం గారికి అయితేంది, అక్షర ఫౌండేషన్ వారికి అయితేంది హృదయపూర్వక ధన్యవాదాలు తెలియపరుస్తూ ముగిస్తున్నాను.
పిల్లలు జరుగురా కొంచెం. ఓకే.
దాని అవతల కరెక్ట్ కాదన్న, టేబుల్ అవతల. అన్నా అన్నా ఒక్క నిమిషం.
ఒక ఇద్దరు విద్యార్థులే, ఇద్దరే, అందరు లేవద్దు.
ఎవరు?